అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? సో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి palleturi pachadi అండి. మా అమ్మమ్మ గారు అయితే చాలా బాగా చేసేవాళ్ళు ఈ పచ్చడిని. సో నేనైతే ఈరోజు చేయబోతున్నాను. Welcome back to my channel Akram vlogs. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి ఇవండి. నేనైతే పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను ఈ సైజ్వి. నెక్స్ట్ వచ్చేసరికి రెండు రెమ్మలు కరివేపాకు, ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెమ్మలు తీసేసుకోండి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఫైవ్ మినిట్స్ నానబెట్టేయండి. ఒక ఉల్లిపాయ అయితే ఈ విధంగా పెద్ద ముక్కలుగా కోసేసుకొని తీసేసుకోండి. మీడియం సైజు సరిపోతుంది. నెక్స్ట్ అయితే మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం తీసుకున్న పచ్చిమిర్చిని రోల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే కరివేపాకు, వెల్లుల్లి, మనం తీసుకున్న జీలకర్ర అన్నీ వేసేసుకొని కచ్చాపచ్చాగా ఒకసారి దంచేసుకోండి. మీరు పచ్చిమిర్చి కారాన్ని ఎక్కువగా తినాలనుకుంటే చింతపండు సైజుని అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే అంత కారం తినాలనుకోవట్లేదండి, సో దానికే కొంచెం ఎక్కువ చింతపండు తీసుకున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత మనం నానబెట్టిన చింతపండు అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. మనము ఇప్పుడు వేసుకున్న చింతపండు, ఉప్పు పచ్చిమిర్చిలో మంచిగా కలిసిపోయేటట్టు ఈ విధంగా మంచిగా రుబ్బేసుకోండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే మనం వేసుకున్న సాల్ట్ ప్లేస్లో కల్లుప్పు వేయండి, ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ అయితే చింతపండు మంచిగా దంచుకున్న తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఉల్లిపాయ అనేది కచ్చాపచ్చాగానే ఉండాలండి, అప్పుడే ఈ పచ్చడికి మంచిగా టేస్ట్ వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఉల్లిపాయని కచ్చాపచ్చాగానే దంచుతున్నానండి, ఎక్కువగా అయితే రుబ్బట్లేదు. సో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. జలుబు చేసినప్పుడు మనకి ఏదన్నా కారంగా తినాలనిపిస్తుంది కదండి నోటికి, ఆ టైంలో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిలో మనం నూనె కూడా వాడలేదు, అలాగే స్టవ్ మీద పెట్టి ఏమి వండను కూడా లేదు కదండి. తక్కువ శ్రమతో ఎక్కువ టేస్ట్తో అయిపోతుందండి ఈ పచ్చడి. అలా కచ్చాపచ్చాగా దంచేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, విలేజ్ స్టైల్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోబాకండి. Thanks for watching. Bye.